హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఈ పత్తులు పెట్టిన కాడ నుంచి ఫ్రెండ్స్ ఎక్కువ శాతం ఏం చేస్తానంటే ఈ దూరలకు గట్లకు ఇంచు జాగా కూడా లేకుండా మొత్తం దున్ని పారేస్తాను ఫ్రెండ్స్. గట్టు దున్ని ఒక బెత్తడి జాగా లేకుండా గట్టు మీద కూడా పత్తి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఇగో ఆ చిన్న చిన్న గట్లు ఏమవుతాయంటే పెద్ద పెద్ద వర్షాలకు పలిగిపోయి పెద్ద పెద్ద సొరంగాలు లెక్క పొక్కలు పడి అందులోకి మొత్తం చేనులో ఉన్న మట్టి అంతా బయటకు కొట్టుకుపోయి చేను అంతా అంగడంగడ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పొక్క పడ్డది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న గట్టు ఉంచిండ్రు, పెద్ద పొక్క పడి మొత్తం వాళ్ళకెళ్ళి మట్టి అంతా కొట్టుకుపోయి మట్టి అంతా కొట్టుకుపోయి ఇక పెద్ద రంధ్రం అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక పెద్ద పొక్క పడి ఇక మట్టి అంతా కొట్టుకుపోయింది అటు. కాబట్టి రైతులందరూ గట్లు ఉంచుకోండి ఫ్రెండ్స్. ఆ గట్లల్లో ఒక్కసారి ఏం పండదు కానీ పత్తి అట్టిగా గట్లు వలగొట్టుకొని మన చేనులు అన్నీ పాడు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పెద్ద పొక్క పడ్డది ఫ్రెండ్స్. ఆ గట్లన్నీ పలిగిపోయి మట్టి అంతా కొట్టుకపోయినాక ఏం చేస్తాను, ఆ గుట్ట బండలు తీసుకొచ్చి గట్ల మీద పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ట్రాక్టర్లతోటి గుట్ట మీద బండలు తీసుకొచ్చి ఇట్లా గట్ల పొంట పెట్టుకుంటారు. ఈ గట్లన్నీ పలిగిపోయినాక మట్టి అంతా కొట్టుకపోయే టైంలో ఇక బండలు తెచ్చి గట్ల మీద పెట్టుకుంటారు. అవసరమా ఫ్రెండ్స్ అంత ఖర్చు మనకు? అదే ఫస్టే గట్లు వలగొట్టకుండా ఉంచి గట్ల గట్ల మీద చెట్లు పెట్టకుండా మంచిగా మూరెడు దూరం అటు మూరెడు ఇటు మూరెడు ఇద్దరు కలిసి రెండు మూరలు ఉంచుకుంటే పక్క పక్క చేను వాళ్ళు గట్లు వలిగిపోయి మట్టి అంతా పోయి మొత్తం సొరంగాలు పడతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓకే బండలు తెచ్చి పెట్టుకుంటారు ఎక్కువ శాతం రైతు. ఇట్లా బండలు పెట్టుకోవడం వల్ల ఏం ఆ బండలు ఆపుతాయి ఫ్రెండ్స్, మట్టిని ఆపాయి. ఆ బండలకు బండలే ఉంటాయి, మట్టికి మట్టి కొట్టుకుపోతుంది. ఇవి ఇట్లా సొరంగం పడి మొత్తం కొట్టుకుపోతుంది ఫ్రెండ్స్. ఆడదాకా కొట్టుకుపోయింది, అక్కడ కొట్టుకుపోయింది మొత్తం పక్క చేనులో, వాళ్ళ చేనులకి వెళ్ళి ఊరలకు, ఊరలకి వెళ్ళి బాగులకు కొట్టుకుపోతుంది. కాబట్టి అందరూ రైతులు ఫ్రెండ్స్ గట్లు వలగొట్టకండి ఫ్రెండ్స్. గట్లు వలగొడితే మన చేను మొత్తం చేనులో ఉన్న సారం అంతా కొట్టుకపోతుంది ఫ్రెండ్స్. అట్టిగా ఖర్చు పెట్టుకొని ఎక్కడికి వెళ్ళి బండలు ట్రిప్పుకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పెట్టి తెచ్చి ఆ గట్ల పొంట వేరిస్తే ఆ బండలు ఆపుతాయి ఫ్రెండ్స్ మట్టిని. ఆ బండలకు బండలే ఉంటాయి, మట్టికి మట్టే కొట్టుకపోతుంది. కాబట్టి ఎక్కువ శాతం రైతులు ఏం చేస్తున్నారంటే గిట్లనే చేస్తున్నారు ఫ్రెండ్స్. పక్క పక్కన ఉన్న రైతులు మాట్లాడుకొని మాట్లాడుకొని మంచిగా గట్లు ఉంచుకోండి ఫ్రెండ్స్. గట్లు ఉంచుకుంటే ఏం కాదు ఫ్రెండ్స్. మన చేనుకి మన చేను మొత్తం డౌన్ అయిపోతుంది, మట్టి అంతా కొట్టుకపోయి సారం అంతా పోయి భూమిలో ఉన్న బలం అంతా పోయి అట్టి భూమి ఉంటుంది, అందులో ఏం పండుతలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పొక్క పడ్డది ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పొక్క పడ్డది. కాబట్టి రైతులందరూ గట్లు వలగొట్టకండి ఫ్రెండ్స్. గట్లు వలగొట్టక బండలు తెచ్చి పెట్టుకుంటే ఆ బండలతోటి ఆగది గట్టు. మంచిగా రెండు మూరాలు దూరం గట్లు ఉండాలి ఫ్రెండ్స్. గట్లు ఉంటే మంచిగా రైతులకు భూమిలో ఉన్న సారం అంతా భూమిలోనే ఉంటుంది.
మంచిగా పంటలు పండుతాయి. పెద్ద పెద్ద పొక్కలు సొరంగాలు పడుతున్నాయి ఫ్రెండ్స్ భూమిలో. ఎక్కడ చూసినా గట్టు కనబడతలేదు ఫ్రెండ్స్. పత్తులు వేసిన కాడ నుంచి గట్టు మీద యువతలు తెచ్చి పెట్టుకుంటున్నారు. ఇక గట్లన్నీ వలిగిపోయి మట్టి అంతా కొట్టకపోయి ఒర్రెలు పడ్డాక చేనులో ఇక బండలు తెచ్చి పెడతారు. ఆ బండలు ఆపుతాయి ఫ్రెండ్స్ మట్టిని. ఆపై మొత్తం ఒర్రె అవుతుంది చేనులో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఒర్రె పడ్డది చేనులో. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద ఒర్రె పడ్డది. చూసిన ఫ్రెండ్స్, ఇగో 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 ఇక్కడ గట్టును కూడా దున్ని పారేసిండ్రు. దున్నుడుతోటి పెద్ద ఒర్రె పడ్డది. ఇగో ఒర్రె పడి మొత్తం మట్టి అంతా కొట్టుకుపోయింది. ఇగో మట్టి అంతా కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. ఇగో ఒర్రెలకి వెళ్ళి దూర గట్టు మొత్తం వలిగిపోయింది. ఇక్కడ ఒక కంప చెట్టు ఉంటే రేగం అది నరికిండ్రు. నరికే వరకు మంచిగా ఇక నీళ్ళన్నీ వచ్చి మొత్తం గట్టు మలగొట్టుకొని అవతలికి పోయినాయి. ఆ కంప చెట్టు నరకకుండా ఉంటే పొదకు పొద మంచిగా ఎంత వర్షం వచ్చినా అందులో చెత్త చెదర మంచిగా అందులో ఇరికి మంచిగా మట్టి కొట్టుకుపోకుండా ఒర్రె పడకుండా ఉండేది. దూరం మొత్తం పలిగిపోయి మట్టి అంతా కొట్టుకుపోయింది. ఇప్పుడు ఇది మొత్తం మినిమం రెండు ట్రాక్టర్లు ఇదేంటిది రెండు బండలు కావాలి, రెండు మూడు వేల రూపాయలు అవుతాయి. కాబట్టి దూరం పగలగొట్టకండి ఫ్రెండ్స్. ఆ దూరపు అడ్డు మంచిగా దూరం గడ్డి పెంచండి ఫ్రెండ్స్. దాని మీద మీకు ఎట్లా కూడా మేపుకోవడానికి అవుతుంది, పడకుండా ఉంటుంది. ఒర్రె ఇది చిన్న వర్షం ఇంత పెద్ద పొక్క పడ్డదంటే పెద్ద భారీ వర్షం. ఆ వర్షాలకు కనబడుతుంది చెట్టు అక్కడికి పోతుంది. ఈ చీలిక ఈయన పెద్ద ఒర్రె అవుతుంది. ఇంకేంది ఫ్రెండ్స్, ఇట్లా అట్లా మన చేనులు అన్నీ ఒర్రెలు వంకలు వందలు అయిపోయి పంటలు పండకుండా అవుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.